కార్యక్రమంలో ఇప్పుడు వినండి పరుగు, శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారి కథానిక.
మహానగరం ముంబైలోని ఒక పంచతారల hotel, room number one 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 six. సాయంత్రం ఆరు గంటలకు మొదలైన కాన్ఫరెన్స్ డిన్నర్తో ముగిసేసరికి రాత్రి పదిన్నర దాటింది. అతిథులందరినీ పంపించి తన రూమ్కి వచ్చి అలసటగా సోఫాలో కూలబడ్డాడు మాధవ. ఫుల్ స్వింగ్లో ఏసీ పనిచేస్తున్నా అతనికి ఎందుకో ఉక్కిరి బిక్కిరిగా అనిపించింది. మెల్లగా లేచి వెళ్ళి టబ్ నిండా గోరువెచ్చని నీరు నింపుకుని సన్నని సంగీతం వింటూ అరగంట సేపు నిదానంగా స్నానం చేసి రిలాక్స్ అయ్యాడు. నైట్ డ్రెస్ వేసుకుని బెడ్రూంలోకి వచ్చి మెత్తని పరుపు మీద వాలాడు. ఎయిర్ ఫ్రెషనర్ సన్నని సువాసనలు వెదజల్లుతూ ఉంటే ఎయిర్ కండిషనర్ అతన్ని చల్లగా సేదతీర్చసాగింది. టీవీ రిమోట్ అందుకుని న్యూస్ పెట్టాడు మాధవ. రొటీన్గా అనిపించి ఛానల్ మార్చాడు. తెలుగు ఛానల్స్లో పాత సినిమాలు వస్తున్నాయి. వెలుగునీడల సినిమాలో పుట్టినరోజు పాట వస్తుంది. చిట్టి పొట్టి చిన్నారి పుట్టినరోజు. అకస్మాత్తుగా బుర్రలో లైట్ వెలిగింది. అవును, పుట్టినరోజు. సమయం చూశాడు. పన్నెండు దాటింది. తేదీ మారిపోయింది. ఈరోజు సంధ్య పుట్టినరోజు. ఓహో, ముంబై బయలుదేరి వస్తుంటే తొందరగా వచ్చేయమంది ఇందుకేనేమో. ఇదేమిటి, సంధ్య పుట్టినరోజును ఎలా మర్చిపోయాడు తను? వెంటనే హోటల్ రిసెప్షన్కి ఫోన్ చేసి హైదరాబాద్లోని తన ఇంటి చిరునామాకి సంధ్య పేరున ఫ్లవర్ బొకే, కేక్ పంపించే ఏర్పాటు చేశాడు. సంధ్య నెంబర్కి రింగ్ చేశాడు. రెండో రింగ్ రాగానే ఫోన్ లిఫ్ట్ చేసింది సంధ్య. సంజు, పుట్టినరోజు శుభాకాంక్షలు రా, మార్దవంగా చెప్పాడు మాధవ. Thank you Madhu, me call కోసమని ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను, చిన్నపిల్లలా అమాయకంగా అంది సంధ్య. పిచ్చి సంజు, నీ ఫ్రెండ్స్తో సరదాగా సెలబ్రేట్ చేసుకో, నేను దగ్గర లేనని ఫీల్ అవ్వకు. ఇక్కడ కొన్ని పనులు కాలేదు, కొన్ని పేపర్ల మీద సంతకాలు చేయించేసుకుని నేను ఎల్లుండి బయలుదేరి వచ్చేస్తాను, సరేనా? అయ్యో, అయితే మీరు రేపు రావడం లేదా? సంధ్య గొంతులో నిరాశ. లేదు, సారీరా, తప్పదు. మధు, మీకెందుకింత ప్రయాస? సంపాదించింది చాలదా? మేమంతా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాం. ప్రణవ్ బాగా దిగులు పడుతున్నాడు. సంధ్య, నేను అనుకున్న లక్ష్యం చేరుకునే వరకు నాకు ఈ పరుగు తప్పదు, గంభీరంగా చెప్పాడు మాధవ. అవతల నుంచి దీర్ఘమైన నిట్టూర్పు. లక్ష్యమా? దానికి ఒక పరిమితి ఉందా? సరే, జాగ్రత్తగా ఉండండి, సమయానికి తినండి, త్వరగా వచ్చేయండి, ఆర్తిగా పలికిన సంధ్య గుడ్ నైట్ చెప్పి కాల్ని డిస్కనెక్ట్ చేసింది. మాధవ్కి కూడా మనసులో అదే ప్రశ్న నిలిచింది. అవును, ఇంకెన్నాళ్ళీ పరుగు? రేసులో ప్రవేశించడం సులభమే, అక్కడ బరిలో నిలబడ్డాక పరుగు తీస్తూనే ఉండాలి, తప్పదు మరి. భారంగా నిట్టూర్చాడు. అతని మనసులో తన బాల్యంలోని కొన్ని జ్ఞాపకాలు మెదిలాయి. నా వల్ల కాదు సూరి, వీళ్లకు పుస్తకాలు కొనిచ్చి స్కూల్కి పంపడమే గగనంగా ఉందంటే ఈ విహారయాత్రలు సరదాలకి డబ్బు ఎక్కడి నుంచి తేవాలి? కోపంగా అన్నాడు రాఘవ భార్య సూర్యకళతో.
మనకున్న పిల్లలు ఇద్దరే కదండి, వాళ్లకు చదువులతో పాటుగా సరదాలు కూడా ఉంటాయి కదా. స్నేహితులతో కలిసి వెళ్లాలనిపిస్తుంది. అందులోనూ స్కూలు పిల్లలను ఇప్పుడు తీసుకువెళ్లేది నాగార్జున సాగర్కి, చారిత్రక ప్రదేశం కదా. వెళితే బోలెడు విషయాలు నేర్చుకుంటాడండి, మెల్లగా చెప్పింది సూర్యకళ. సూరి, నేను చేసే చిన్న ఉద్యోగానికి వచ్చే బెత్తుడి జీతంలోనే నలుగురం తినాలి, వీళ్ళ చదువులు వెళ్ళాలి. ఇక ఇవన్నీ నా వల్ల కాదు. మనకి వేరే ఆస్తిపాస్తులు లేవు కదా. అంచేత పిల్లలు నేల మీద నిలబడితే మేలు. ఎవరెవరితోనో పోల్చుకుని సరదాలు తీరటం లేదని వీళ్ళు బాధపడకూడదు. సర్లేండి, మన బాధలు ఎప్పుడూ ఉండేవేగా. ఇదిగో క్యారేజీ, మీరు ఆఫీస్కి వెళ్ళరండి అని పంపించింది సూర్యకళ. ఆ రోజు బడికి సెలవవడంతో చెల్లెలతో కలిసి అరుగు మీద ఆడుకుంటున్న మాధవ్ తన తల్లిదండ్రుల సంభాషణ అంతా విన్నాడు. ఆ మర్నాడు క్లాసు పిల్లలంతా నాగార్జున సాగర్కి వెళ్లారు, ఒక్క మాధవ తప్ప. అయితే అతడికప్పుడు కలిగిన నిరాశ కన్నా మనసులో ఆ క్షణమే పడిన బీజం చాలా గట్టిదైంది. అమ్మా నాన్న పడుతున్న ఆర్థిక ఇబ్బందులు తాను పడకూడదు. తన పిల్లలు బంగారు చెంచాలతో పుట్టాలి. అంతే, ఒక్కసారిగా వయసుకు మించిన పెద్దరికం అతన్ని ఆవహించింది. ధనవంతుడవ్వాలంటే బాగా చదువుకోవాలని అతనికి తెలుసు. అందుకే తన మనసంతా చదువు మీదనే కేంద్రీకరించాడు. స్కూల్ నుంచి రాగానే ముందుగా హోంవర్క్ చేసేసుకునేవాడు. ఆ తర్వాత తల్లికి ఇంటి పనుల్లోనూ చెల్లెలికి చదువులోనూ సాయం చేసేవాడు. రాఘవది చిన్నదైన సొంతిల్లే. వెనకాల చాలా పెద్ద ఖాళీ పెరడు ఉంది. ఓ ఆదివారం రోజున తల్లితో కలిసి ఆ నేలలో మడులు చేసి చక్కగా తవ్వి ఆకుకూరల మొక్కలు, కూరపాదులు, పూల మొక్కలు వేశాడు. అదృష్టం బాగుండి ఆ నేల చాలా మంచిదవడం వలన ఆరు నెలలు తిరిగేసరికి కూరలు పువ్వులు విరగ కాచాయి. పెరట్లో కాచే కూరలన్నింటినీ చుట్టుప్రక్కల వాళ్లకు తల్లి సహాయంతో అమ్మేసేవాడు మాధవ. తండ్రిని అడిగి బ్యాంకుకు వెళ్ళి తన పేరుతో ఖాతా తెరిపించుకుని వచ్చిన డబ్బులను అందులో జమ చేసుకునేవాడు. వంకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు, దోసకాయలు, దొండకాయలు, సొరకాయలు మొదలైన కూరగాయలు, తోటకూర, గోంగూర, పాలకూర, కొత్తిమీర మొదలైన ఆకుకూరలు విరివిగా పండించేవాడు. వేసవిలో మల్లెపూలు, మిగతా సీజన్లలో కనకాంబరాలు, చేమంతులు, ఇలా ఏ పూలంటే ఆ పూలు పూయించి వాటిని ఫ్లవర్ మార్కెట్లో పెద్ద వ్యాపారస్తులకు అమ్మేవాడు. ఇంట్లో ఏ అదనపు ఖర్చు వచ్చినా తండ్రికి తానే డబ్బిచ్చి ఆదుకోవడం అలవాటు చేసుకున్నాడు మాధవ. డిగ్రీ అవగానే ఉద్యోగం బదులుగా బిజినెస్లో చేరాడు మాధవ. చిన్న కంపెనీ పెట్టాడు. మెల్లమెల్లగా వ్యాపారంలో మెళకువలు నేర్చుకోసాగాడు. రూపాయిని పదింతలు ఎలా చేయాలో బాగా అర్థం చేసుకున్నాడు. ఆ దిశగా పయనిస్తూ డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. రాఘవ రిటైర్ అయ్యే సమయానికి మాధవ తన చెల్లెళ్ళ పెళ్లికి కావలసిన సొమ్ము మొత్తం జమ చేశాడు. తన రిటైర్మెంట్ డబ్బుతో పాటుగా కొడుకు ఇచ్చిన సొమ్ముతో కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేశాడు రాఘవ.
కొన్నాళ్ల తర్వాత మాధవ తన ఆఫీసులోనే పనిచేసే సంధ్యను తల్లిదండ్రుల అనుమతితో పెళ్లి చేసుకున్నాడు. పదేళ్లలో అంచెలంచెలుగా ఎదిగాడు. తల్లిదండ్రులు కాలం చేశారు. జంట నగరాలలోని ఒక అధునాతన ప్రదేశంలో ఎంతో అందమైన ఇల్లు కట్టుకుని భార్యాపిల్లలతో కలిసి ఉంటున్నాడు మాధవ. పిల్లలు పెరిగే కొద్దీ వ్యాపారమూ పెరుగుతోంది. డబ్బు సంపాదించాలని అతని తృష్ణ కూడా పెరుగుతూనే ఉంది. ఫలితంగా ప్రేమించి పెళ్లాడిన భార్యతోనూ సంతానంతోనూ కూడా కలిసి గడపలేని స్థితి. ఒక్కోసారి అనిపిస్తుంది ఏమిటి ఆరాటమని. కానీ ఆలోచిస్తూనే నిద్రపోయాడు మాధవ. ఉదయం నిద్రలేస్తూనే మొబైల్ ఫోన్ ఆన్ చేసి చూస్తే ఒక స్నేహితుడి నుంచి వచ్చిన మెసేజ్ కనిపించి పెనుగాలికి అల్లల్లాడే చిగురిటాకులా వణికిపోయాడు మాధవ. తమ బిజినెస్ సర్కిల్లో ఎంతో చురుకుగా ఉత్సాహంగా ఉండే మదన్ మోహన్ నిన్న రాత్రి గుండెపోటుతో మరణించాడు అన్నదే ఆ సందేశ సారాంశం. నలభై ఐదేళ్లు కూడా లేని మదన్ మోహన్ని వ్యాపార రంగంలోని ఒత్తిడే మృత్యుదేవతయ్యి కాటేసిందన్న విషయం నిర్వివాదాంశం. లేచి తయారై బయటికి వెళ్లాలనుకున్న మాధవ ఆ ప్రయత్నం విరమించుకుని హోటల్ రిసెప్షన్లో ఉన్న ట్రావెల్ డెస్క్ దగ్గరికి వెళ్లి వెంటనే హైదరాబాద్ విమానానికి టికెట్ బుక్ చేయమని కోరాడు. ఉదయం ఫ్లైట్స్లో టికెట్ లేకపోవడంతో సాయంకాలం ఎనిమిది గంటల విమానానికి దొరికింది. అన్యమనస్కంగా గదికి తిరిగి వచ్చిన మాధవ కాలకృత్యాలు తీర్చుకుని ఉదయపు పలహారం పూర్తి చేశాడు. మదన్మోహన్ గుర్తు వస్తుంటే బయటకు వెళ్లాలని అనిపించలేదు అతనికి. అందుకే ఫోన్లోనే తన అపాయింట్మెంట్స్ అన్నీ రద్దు చేసుకున్నాడు. గంటసేపు భార్యతోనూ పిల్లలతోనూ మాట్లాడుతూ ఉండిపోయాడు. ఏమీ తోచక టీవీ ఆన్ చేసిన మాధవకి ఓ తెలుగు ఛానల్లో అప్పుడే మొదలైన మాయాబజార్ చిత్రం కనిపించింది. చిన్నారి శశిరేఖ పుట్టినరోజు వేడుక జరుగుతోంది. సంధ్యకు తనకు చాలా ఇష్టమైన సినిమా. పెళ్లైన కొత్తలో నెలకోసారైనా డీవీడీ ప్లేయర్లో చూసేవారు. డైలాగ్స్ అన్నీ కంఠస్థం ఇద్దరికీ. చాలా రోజుల తర్వాత చిన్నపిల్లాళ్ల చిత్రంలో లీనమైపోయాడు మాధవ. మూడు గంటల సినిమా పూర్తయ్యేసరికి మనసంతా తేలికపడినట్టయింది. ఒత్తిడి లేకపోతే ఇంత బాగుంటుందా అనుకుంటూ గదికే భోజనాన్ని తెప్పించుకున్నాడు. లంచ్ చేశాక అక్కడే డెస్క్ పైన ఉన్న హోటల్ వారి లెటర్ ప్యాడ్ మీద సంధ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలతో ఒక కవిత వ్రాశాడు. సంధ్య ముఖాన్ని ఊహించుకుంటూ ఆ కవితను ఒక కవర్లో పెట్టి దాన్ని బ్యాగ్లో పెట్టుకుని సామాను సర్దేసి కాసేపు విశ్రమించాడు. నిద్రపోయి లేచేసరికి చాలా హాయిగా అనిపించింది. టీ తాగి రూమ్ ఖాళీ చేసేసి ట్యాక్సీలో ఎయిర్పోర్టుకు వచ్చేశాడు. విమానం బయలుదేరగానే సీట్లో వెనక్కి వాలి రిలాక్స్డ్గా కూర్చున్నా ఆలోచనలు తేనెటీగల్లా అతన్ని చుట్టుముట్టాయి. పరుగు పందెంలో తామంతా ఎంతగా అలసిపోతున్నారు. మదన్మోహన్లా తాను కూడా స్ట్రెస్కి బలి కాకూడదు.
మీటింగుల్లో, ఆఫీసులో పనిలో ఉన్నప్పుడు ఏదీ వెలితిగా అనిపించదు. కానీ ఎప్పుడైనా ఇలా ఖాళీగా ఉన్నప్పుడు తనలోకి తను తొంగి చూసుకోవాలని అనిపిస్తుంది. అసలు అలా చూసుకోవాలి కూడా. అందుకు ఖాళీ సమయాన్ని సృష్టించుకోవాలి. తననెంతో ప్రేమించి తన చేయి పట్టుకుని జీవితంలోనికి వచ్చిన భార్యకు తానేమిచ్చాడు? కుటుంబ భారాన్నంతా ఆమె పైననే ఉంచాడు. కాస్త సమయాన్ని కూడా ఆమెతో గడపటం లేదు. తాము హాలిడేకి వెళ్ళి పదేళ్లు దాటిపోయింది. అసలు కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేయడమే అరుదు. పిల్లలతో మాట్లాడి కొన్ని వారాలు అవుతుంది. అమ్మాయి ప్రణీత స్కూలు వార్షికోత్సవ వేడుకలలో నాట్యం చేస్తుందంటే కూడా చూడటానికి వెళ్లలేని స్థితి అయింది తనది. పాపం బిడ్డ ఎంత బాధపడిందో. అబ్బాయి ప్రణవ్కి తనతో క్రికెట్ ఆడాలంటే చాలా ఇష్టం. కానీ ఆదివారాలు సైతం తనకు ఖాళీ ఉండడం లేదు. తన మనుషుల నుంచి తనను విడదీసే ఈ ముమ్మరమైన దినచర్య తనకింత అవసరమా? సంధ్య పుట్టినరోజున ఆమెకు చెప్పకుండా ఇంటికి వెళ్ళి ఆమెను సంభ్రమాశ్చర్యాలతో ముంచెత్తబోతున్నాడు. ఎంత ఆనందపడుతుందో పిచ్చి సంధ్య. అప్పుడే నిద్రకు ఉపక్రమించబోతున్న సంధ్య ఉలిక్కిపడింది. అలా రెండుసార్లు ఆగి ఆగి బెల్ల మోగించింది తన మధు మాత్రమే. ఒక్క ఉదుటున లేచి వచ్చి తలుపు తీసిన ఆమె ముఖంలో అతన్ని చూడగానే ఓ మెరుపు, ఆమెను చూడగానే అతని ముఖంలో కూడా విద్యుల్లతలా చిరునవ్వు పాకింది. హ్యాపీ బర్త్డే సంజు ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. పరవశించిపోయింది సంధ్య. బొకే కేక్ అందాయి కదూ? అందాయి. కానీ గుర్తుంచుకోండి మధు, ఇదిగో ఈ దగ్గరతనం కన్నా అవి నాకు ఆనందాన్ని ఇవ్వలేవు సుమా. కన్నీటితో అతన్ని అల్లుకుపోయింది సంధ్య. ఛ సంజు, నో నో, పుట్టినరోజు నీదేమిటి ఈ కన్నీరు? పద పద, నాకు బాగా ఆకలి వేస్తోంది, స్నానం చేసి వచ్చేస్తాను, అన్నం పెట్టు. త్వరగా వచ్చేయండి, వేడిగా వండి పెడతాను అంటూనే చకచకా కుక్కర్ పెట్టి వేడివేడిగా చారు పెట్టింది. వడియాలు వేయించి ఆవకాయతో అన్నం వడ్డించింది. పిల్లలు పడుకున్నారా? భోజనం చేస్తూ అడిగాడు. మీరు రేపు వస్తారని అనుకున్నారుగా, కాసేపు టీవీ చూసి ఇందాకే పడుకున్నారు. ఎలా ఉంది చారు? ఉప్పు సరిపోయిందా? చాలా బాగుంది సంజు, ఈ మాత్రం తృప్తిగా తిని ఎన్నాళ్లయిందో. అవునన్నట్టుగా తలూపి వంటగదిలో అన్నీ సర్దుకుని వచ్చింది సంధ్య. ఆమెను దగ్గరికి తీసుకుని చేతిలో కవర్ పెట్టాడు. లోపల నుంచి కాగితం బయటికి తెరిచి చదవసాగింది. అతని కవిత ఇంచుమించు పది సంవత్సరాల తరువాత. చదువుతూ ఉంటే అతని ప్రేమ భావనలకు మనసు పులకించిపోగా అతని వర్ణనలకు బుగ్గలు ఎర్రబారాయి. Thank you for the lovely gift అరమోడ్పు కనులతో చెబుతున్న ఆమెను ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. కొన్ని నిమిషాల మౌనం తర్వాత హఠాత్తుగా ఆమె అన్నది, ఇక చాలు మధు. ఏమిటి అర్థం కానట్టు చూశాడు. ఈ పరుగులు ఇంక చాలు, సంపాదించిన ఆస్తులు, ఉన్న వ్యాపారం ఇవి చాలు, ఇంకా విస్తృతపరచకండి. మీ ఆరోగ్యం చూసుకోండి, పిల్లల్ని దగ్గరుండి చూసుకోండి. సంజు, ఈ సంఘంలో ఎంత డబ్బు ఉంటే అంత గౌరవం లభిస్తుంది. నాకింకా సంపాదించే శక్తి ఉంది. ధనమూలం ఇదం జగత్ అనే నానుడు వినలేదా? ఆమెను పరీక్షిస్తున్నట్టుగా అన్నాడు మాధవ. విన్నానండి, దురాశ దుఃఖానికి చేటన్న నానుడు కూడా విన్నాను. మనం నలభైల్లోకి అడుగు పెడుతున్నాం, ఆరోగ్యాలు కూడా చూసుకోవాలి కదా. అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నారా? ముఖం ఎలా అయిపోయిందో తెలుసా? ఎప్పుడూ ఆ కళ్ళల్లో అలసటే.
కంటి నిండా నిద్రపోయి ఎన్నాళ్లయింది? పదేళ్ల వయసు పైబడినట్టు కనిపిస్తున్నారు. స్థిమితం లేకుండా ఆలోచనలతో అల్లాడిపోతున్నారు. మీ ఆలోచనల్లో కొంచెం మీ కుటుంబ సభ్యులమైన మాపైన కూడా చూపిస్తే. తల పంకించాడు మాధవ. సంజు, ఇదిగో నీకు పుట్టినరోజు కానుకగా మాటిస్తున్నాను. ఇకపై నా పనులు తగ్గించుకుంటాను. ఇక్కడే ఉండి నీతో పాటుగా పిల్లల్ని చూసుకుంటాను. అందరం సంతోషంగా ఉందాం. ఈ అలసట నుండి నాకు కొంచెం విరామం కావాలనిపిస్తుంది. బాంబే ప్రాజెక్టును తిరస్కరిస్తున్నాను. ఈ ఊళ్ళు తిరుగుతూ నిన్ను, పిల్లల్ని, నా ఆనందాల్ని మిస్ అవుతున్నాను. అసలు ఎందుకింత తాపత్రయం నాకు? నా వాళ్లతో గడపని నీ పనులు నాకెందుకు? జీవితాంతము పరుగులు తీసి రన్నర్గా ఉండడం కన్నా రేసులో విన్నర్ తర్వాత రన్నర్ అవడమే సరైన మార్గమని తెలుసుకున్నాను. ప్రామిస్, ఇకపై సంతోషమంతా మనదే. మాధవ మాటలకు సంధ్య కళ్ళల్లో సంతోష తరంగాలు వెల్లివిరిశాయి. ముఖం కోటి దీపాల కాంతులతో మెరిసిపోయింది. నా మనసును ఎంతగా అర్థం చేసుకున్నారు మధు, ఇది చాలు నాకు. సంతృప్తిగా అతని ఎదపై తలవాల్చింది సంధ్య. సంధ్య తల నిమురుతూ ఎంతో ప్రేమగా ఆమె నుదుట చుంబించాడు మాధవ.
మీరింతవరకు పరుగు శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారి.